నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. రాజకీయాల్లో ఎప్పుడు ఏం జరుగుతుంది, ఎక్కడ ఏం జరుగుతుంది అనేది సంచలనంగానే ఉంటాయి. రెండు వేల పద్నాలుగులో రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వాలు అధికారంలో ఉన్నాయి. టీడీపీ జనసేన కలిసి పోటీ చేయడం ఇది రెండోసారి. ఇరవై నాలుగు ఎన్నికల్లో రాజకీయ పరంగా తప్పని పరిస్థితులు, సింగిల్గా పోటీ చేస్తే ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు ఉన్న వైఎస్ఆర్సీపీని ఢీకొనటం కష్టమని భావించిన రాజకీయ పార్టీలు టీడీపీ, జనసేన, బీజేపీ మూడు కలిసి పోటీ చేయడానికి మరి కూటమిలో పవన్ కళ్యాణ్ గారు చాలా కీలకంగా వ్యవహరించారు, కీలక నిర్ణయం తీసుకున్నారు. ఆ కీలక నిర్ణయం వల్లే అటు టీడీపీకి, జనసేనకి, బీజేపీకి కూడా అనుకూల పవనాలు వీసే ఇరవై నాలుగులో. మరి ఈ నేపథ్యంలో గోదావరి జిల్లాల్లో కూటమి నాయకుల మధ్య సయోధ్య ఉందా, కలిసి పనిచేస్తున్నారంటే కలిసి ఉంటూనే కలహాల మధ్య ఎవరికి వాళ్లే అంతర్గతంగా రాజకీయ పరంగా వెన్నుపోట్ల ప్రక్రియ కొనసాగుతుందనడానికి కొన్ని నియోజకవర్గాల్లో జరుగుతున్న తీరే దీనికి నిదర్శనంగా చెప్పవచ్చు. ఇటీవల ఏలూరు జిల్లా పోలవరం అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి జనసేన పార్టీ ఎమ్మెల్యే పైన తెలుగుదేశం పార్టీ మాజీ మంత్రి దేవినేని ఉమా, అదేవిధంగా జనసేన పార్టీ సీనియర్ నాయకుడు కరాటం రాంబాబు గారి మధ్య ఫోన్ సంభాషణ ఆడియో కలకలం ఆంధ్రప్రదేశ్ అంతా కూడా పెద్ద చర్చకు దారితీసింది, సంచలనంగా మారింది. మరి అయినప్పటికీ కూడా మరి పోలవరం ఎమ్మెల్యే తీవ్రంగా ఖండించారు. రాజకీయ కుట్ర దాగి ఉందని కూడా పోలవరం ఎమ్మెల్యే చెప్పకనే చెప్పారు. మరి ఈ దేవినేని ఉమా గారు, కరాటం రాంబాబు గారి మధ్య ఉన్న ఆడియోని లీక్ చేసిన వ్యక్తి కూడా టీడీపీకి సంబంధించిన చాలా కీలకమైన నాయకుడు పరిమి సత్తిపండు, జంగారెడ్డిగూడెం సంబంధించిన వ్యక్తి అనేది జనసేన పార్టీ ఎమ్మెల్యే వారి అనుచరగణం కూడా చెప్పకనే చెబుతున్నారు. మరి ఫోన్ కల్పించింది పరిమి సత్తిపండు, జంగారెడ్డిగూడెం టీడీపీ కీలక నాయకుడు, టీడీపీ సామాజిక వర్గానికి సంబంధించిన కీలక నాయకుడు. మరి ఈ నేపథ్యంలో ఈ రాష్ట్రం అంతా కూడా పెద్ద చర్చకు దారితీసిన పోలవరం అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి టీడీపీ అధినేత చంద్రబాబు గారు, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు కూడా రాజకీయ పరంగా ఒక వ్యూహాత్మకంగా అడుగులు వేయబోతున్నారు అనేది, అంటే ఒక పోలవరం నియోజకవర్గమే కాదు, రాష్ట్రంలో ఉన్న ఎక్కడైతే కూటమి నాయకుల మధ్య జనసేన ఉన్న చోట టీడీపీ, టీడీపీ ఉన్న చోట జనసేన నాయకుల మధ్య ఎక్కడైతే విభేదాలు కనిపిస్తున్నాయి అక్కడ ఒక వ్యూహాత్మకంగా రాజకీయ పరంగా విభేదాలు లేకుండా ఉండేలా ఈ రెండు పార్టీల అధినేతలు ఒక కొత్త రకం ఆలోచన చేస్తున్నట్టు మనకున్న సమాచారం. తాజాగా mtv కి అందుతున్న టీడీపీ సంబంధించిన చాలా క్లోజ్డ్ సర్కిల్ లీడర్స్ నుంచి మనకు అందుతున్న సమాచారం ఏంటంటే, పోలవరం అసెంబ్లీ నియోజకవర్గంలో జనసేన పార్టీ ఎమ్మెల్యే ఉన్నాడు. కానీ మొదటి నుండి పోలవరం నియోజకవర్గం టీడీపీకి కంచుకోట. గతంలో పోను సింగన్న దొర దగ్గర నుండి మొడియం శ్రీనివాస్ ఇట్లా చాలామంది కూడా టీడీపీ ఎమ్మెల్యేలుగానే గెలుపొందారు పోలవరం అసెంబ్లీ నియోజకవర్గంలో. మరి అలాంటి పోలవరం నియోజకవర్గంలో టీడీపీకి కంచుకోటకున్న పోలవరంలో మరి పొత్తుల క్రమంలో పోలవరం నియోజకవర్గం జనసేనకు వెళ్ళటం, జనసేన పార్టీ తరఫున అక్కడ స్థానికంగా ఉన్న అభ్యర్థి సిర్రి బాలరాజు గారు ఎమ్మెల్యేగా గెలుపొందారు పోలవరం నుండి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో. మరి అక్కడ టీడీపీకి కీలక నాయకుడిగా ఉన్న బొరగం శ్రీనివాస్ గారికి మరి సీటు వస్తుందని ఆశించారు. కానీ కూటమి పొత్తు ధర్మంతో జనసేన పార్టీకి పోలవరం కేటాయించారు కూటమి అధినేతలు. మరి ఇటీవల పోలవరం అసెంబ్లీ నియోజకవర్గం పైన జరుగుతున్న రకరకాల రాజకీయ కారణాల, లేకపోతే రకరకాల ఆరోపణల, లేదంటే కూటమిలోనే రాజకీయ నాయకులు కొంత అండర్ గ్రౌండ్ వర్క్ చేస్తూ ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే పైన అనేక రకాల అబండాలు వేస్తూ ఇబ్బందులు పెట్టే పరిస్థితి జరుగుతుందా, ఇవన్నీ కూడా క్రోడీకరించుకుంటే మరి తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు అంతా కూడా ఒక నిర్ణయానికి వచ్చి పోలవరం నియోజకవర్గంలో ప్రస్తుతం ట్రైకార్ కార్పొరేషన్కి చైర్మన్గా ఉన్న టీడీపీ సీనియర్ నాయకుడు బొరగం శ్రీనివాస్ గారిని పోలవరం అసెంబ్లీ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా నియమిస్తారనేది విశ్వసనీయ వర్గాల సమాచారం. మరి ఆ పార్టీ పరంగా ఇన్ఛార్జిగా నియమిస్తారా, లేదు ఏ విధంగా నియమిస్తారనేది ఇంకా క్లారిటీ రావాలి. మరి కూటమి తరఫున ఎమ్మెల్యేగా జనసేన పార్టీ ఎమ్మెల్యే ఉన్నారు పోలవరంలో. మరి టీడీపీకి నాయకులు ఉన్నారు, కానీ నాయకుల మధ్య అనైక్యత రాగం ఉంది, ఐక్యత రాగం కూటమిలో లోపించింది అనేదే కదా ఇక్కడ సబ్జెక్టు వేళ. ఈ క్రమంలోనే పోలవరం నియోజకవర్గానికి ప్రస్తుతం రాజకీయ పరంగా రకరకాలుగా రాష్ట్రం అంతా సంచలనం కలుగుతున్న నేపథ్యంలో అతి త్వరలోనే పోలవరం అసెంబ్లీ నియోజకవర్గానికి టీడీపీ సీనియర్ నాయకుడు ట్రైకార్ కార్పొరేషన్కి చైర్మన్గా ఉన్న బొరగం శ్రీనివాస్ గారిని పోలవరం నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా నియమిస్తారనేది మనకున్న సమాచారం. మరి ఇది పార్టీ పరంగా నియమిస్తారా, లేదంటే ఇన్ఛార్జిగా ఒకవేళ ఇస్తే అతని బాధ్యతలు ఏంటి, పోలవరం నియోజకవర్గాన్ని సమన్వయం చేసే విషయంలో కలిసి ప్రయాణం చేస్తారా, మరి ఏ విధంగా ఉంటారు, ఎలాంటి బాధ్యతలు అప్పచెప్తారనేది ఇంకా క్లారిటీ రావాలి. కానీ అంటే ఇప్పటికే రకరకాలుగా బొరగం శ్రీనివాస్ గారికి రకరకాల బాధ్యతలు అప్పచెప్తారని మనకు ఒక సమాచారం ఉన్నప్పటికీ కూడా వాటిలో క్లారిటీ రావాలి. ఇంకా ఒకవేళ ఇన్ఛార్జ్గా నియమించడం అనేది ఆ పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారి ఇష్టం కాబట్టి ఖచ్చితంగా పోలవరం అసెంబ్లీ నియోజకవర్గానికి బొరగం శ్రీనివాస్ గారిని అతి త్వరలోనే ఇన్ఛార్జ్గా నియమించడం ఖాయమనేది అమరావతి నుండి మనకు అందుతున్న సమాచారం. అయితే ఇన్ఛార్జ్గా అప్పచెప్పిన తర్వాత బొరగం శ్రీనివాస్ గారి బాధ్యతలు ఏంటి, ఏమేం బాధ్యతలు, నియోజకవర్గం కార్యక్రమాలు చేయాలా, అధికార కార్యక్రమాలు చేయాలా, లేదంటే స్థానిక ఎమ్మెల్యేలను కలుపుకుని చేయాలా, లేకపోతే ఇద్దరు కలిసి సమన్వయంగా ఎలాంటి విభేదాలు లేకుండా ఉండాలంటే జనసేన పార్టీ ఎమ్మెల్యే ఇటు టీడీపీ తరపున ఇన్ఛార్జి బొరగం శ్రీనివాసు కలిసి అధికార పార్టీ కార్యక్రమాలు ఇటు రెండు పార్టీల మధ్య కొంత సైజు కుదిర్చేలా ఏమైనా ఆ పార్టీ అధినేతలు భావిస్తున్నారా అనేది ఇంకా క్లారిటీ రాలేదు. కానీ ఏదేమైనా అతి త్వరలో పోలవరం అసెంబ్లీ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా బొరగం శ్రీనివాస్ గారిని నియమిస్తారనేది నాకున్న విశ్వసనీయ వర్గాల సమాచారం. మరి అది ఎప్పుడు నియమిస్తారనేది క్లారిటీ రావాలి. అయితే డిస్కషన్ అయితే పార్టీ అధిష్టానంలో నడుస్తున్నట్టు మనకున్న సమాచారం. ఎట్టి పరిస్థితుల్లో అతి త్వరలోనే బొరగం శ్రీనివాస్ గారిని పోలవరం అసెంబ్లీ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా నియమిస్తారు అనేది ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో మరి ఏది కరెక్టు ఏది కరెక్ట్ కాదనేది అతి త్వరలోనే ఆ పార్టీ అధినేతలు కూటమి పెద్దలు నిర్ణయిస్తారు. దీనివల్ల పోలవరంలో ఇప్పటివరకు ఉన్న అండర్ గ్రౌండ్లో రాజకీయ పరంగా కూటమి పెద్దలు ఉన్న విభేదాలు తొలగించడానికే బొరగం శ్రీనివాస్ గారిని ఇన్ఛార్జిగా పెట్టి స్థానిక ఎమ్మెల్యే బొరగం శ్రీనివాస్ కలిసి టీడీపీ ఇటు జనసేన కలిసి ప్రయాణం చేసేలా విభేదాలు లేకుండా కలిసికట్టుగా ప్రయాణం చేసే విధంగానే మరి బొరగం శ్రీనివాస్ గారిని అర్జెంటుగా పోలవరం ఇన్ఛార్జిగా నియమించడానికి పార్టీ అధిష్టానం ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. మరి అది ఎప్పుడు అమల్లోకి వస్తుంది, ఎప్పుడు నియామకం జరుగుతుందనేది చూద్దాం. మరి thank you.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, Vemulapalli residency apartment, Narasimharaopeta, Eluru.
S M R వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారుని గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్చస్ కార్. ఐదవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో మూడు డూప్లెక్స్, ఒక విల్లా, తొమ్మిది టూ బిహెచ్కే అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక, డెబ్బై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. Address: Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru. Phone nine five zero five two double eight seven eight six.